Welcome to N S T V news. నేను సౌజన్య. ముందుగా ముఖ్యాంశాలు.
కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం పెద్ద శంకర్లపూడిలో స్వచ్ఛతా కార్యక్రమం స్వచ్ఛతా సేవా కార్యక్రమంలో ప్రజలు స్వచ్ఛందంగా భాగస్వాములు కావాలని పెద్ద శంకర్లపూడి గ్రామ పంచాయతీ కార్యదర్శి బర్రె వీరబాబు అన్నారు. గ్రామంలో ముందుగా గ్రామ పంచాయతీ నుండి ర్యాలీ నిర్వహించారు. పంచాయతీ కార్యదర్శి గ్రామస్తులతో ప్రతిజ్ఞ చేయించారు. ప్రకృతి పర్యావరణం పరిరక్షణలకు ప్రజలు సహకారం కీలకం అన్నారు. ఈ కార్యక్రమంలో గ్రామ సచివాలయం సిబ్బంది మరియు గ్రామస్తులు పాల్గొన్నారు.
పరిసరాల పరిరక్షణ కోసం, పరిశుభ్రత కోసం కొంత సమయం కేటాయిస్తానని శపథం చేస్తున్నాను.
పరిసరాల పరిరక్షణ కోసం, పరిశుభ్రత కోసం సమయం కేటాయిస్తానని శపథం చేస్తున్నాను.
ప్రతి సంవత్సరంలో వంద గంటలు మరియు ప్రతి వారానికి రెండు గంటలు శ్రమదానం చేసి పరిశుభ్ర ఆంధ్రప్రదేశ్ సాధించే లక్ష్య సంకల్పానికి సంకల్పానికి కట్టుబడి ఉంటాను.
ప్రతి సంవత్సరంలో వంద గంటలు మరియు ప్రతి వారానికి రెండు గంటల శ్రమదానం చేసి పరిశుభ్ర ఆంధ్రప్రదేశ్ సాధించే లక్ష్యం సంకల్పానికి కట్టుబడి ఉంటాను.
నేను పరిసరాలను అశుభ్రపరచను మరియు వేరే వారిని అశుభ్రం చేయవచ్చు చేయనివ్వను.
నేను పరిసరాలను పరిశుభ్రపరచను మరియు వేరే వారిని అశుభ్రం చేయను.
అందరికంటే ముందు నేను నా కుటుంబాన్ని, నా పరిసరాలను, నా కార్యాలయాన్ని పరిశుభ్రంగా ఉంచుతాను.
అందరికంటే ముందు నేను నా కుటుంబాన్ని, నా పరిసరాలను, నా కార్యాలయాన్ని పరిశుభ్రంగా ఉంచుతాను.
ప్రపంచంలో ఏ దేశంలోనైనా పరిశుభ్రత కనిపిస్తుందంటే దానికి కారణం ఆ దేశ ప్రజలు దాన్ని పరిశుభ్రంగా ఉంచుతారు మరియు ఇతరులను అపరిశుభ్రత చేయనీయక పోవడమే అని నేను నమ్ముతాను.
ప్రపంచంలో ఏ దేశంలోనైనా పరిశుభ్రత కనిపిస్తుందంటే దానికి కారణం ఆ దేశ ప్రజలు దాన్ని పరిశుభ్రంగా ఉంచుతారు మరియు ఇతరులను అశుభ్రత చేయనీయక పోవడమే అని నేను నమ్ముతాను.
ఈ విషయంలో నేను వీధి వీధికి మరియు గ్రామ గ్రామానికి స్వచ్ఛాంధ్ర మిషన్ తద్వారా స్వచ్ఛ భారత్ మిషన్ కోసం ప్రచారం చేస్తాను.
ఈ విషయంలో నేను వీధి వీధికి మరియు గ్రామ గ్రామానికి తద్వారా స్వచ్ఛ భారత్ మిషన్ ప్రచారం చేస్తాను.
నేను ఈ రోజు నుండి నాతో పాటు వంద మందితో నాలాగా పరిశుభ్రత కోసం
నేను ఈ రోజు నుండి నాతో పాటు వంద మందితో నాలాగా పరిశుభ్రత కోసం వంద గంటలు సమయం కేటాయించేటట్లు చేస్తానని ప్రమాణం చేస్తున్నాను.
వంద మంది వంద గంటలు సమయాన్ని కేటాయించేటట్లు చేస్తానని ప్రమాణం చేస్తున్నాను. ఈ రోజు పరిశుభ్రత గురించి నేను వేసిన ఈ ముందడుగు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని మరియు భారతదేశాన్ని శుభ్రపరచడంలో సహాయం చేస్తుందని నమ్ముతున్నాను.
ఈ రోజు పరిశుభ్రత గురించి నేను వేసిన ఈ ముందడుగు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని మరియు భారతదేశాన్ని శుభ్రపరచడంలో సహాయం చేస్తానని నమ్ముతున్నాను.